అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఒక్క వార్ 2 ట్రైలర్ వచ్చాక యూట్యూబ్ మొత్తం ఊగిపోతుంది. చాలా డౌట్లకు ఆన్సర్ దొరికింది. కేవలం ట్రైలర్లోనే అందరికీ సినిమా చూపించేశాడు. కథేంటో చెప్పారు, పాత్రల్ని పర్ఫెక్ట్ గా పరిచయం చేశారు. బేసిక్ గా ట్రైలర్లోనే కథంతా చెప్పేస్తే జనాల్లో క్యూరియాసిటీ తగ్గాలి. కానీ ఇక్కడ పూర్తిగా రివర్స్ లో జరిగింది. అంచనాలను వార్ 2 మూవీ అమాంతం పెంచేసింది. ఇంతవరకు ఏ ఇండియన్ స్పై మూవీకి రానంత రెస్పాన్స్ ఈ సినిమాకే దక్కేలా ఉంది. అంతగా ఏం మ్యాజిక్ చేశారు? ట్రైలర్తో ఎన్ని డౌట్లకు ఆన్సర్ దొరికింది? మ్యాన్ ఆఫ్ మాసెస్ NTR fans లో ఎందుకు ఎన్నడూ లేనంత ఉత్సాహం, పూనకాల గోల జస్ట్ ఒక ట్రైలర్తో పెరిగింది? Have a look.
ఒక్క ట్రైలర్ ఎన్నో నోర్లను మూయించింది, ఎంతగా అంచనాలను పెంచింది. బాలీవుడ్ కింగ్ ఖాన్ షారుఖ్ 5 సంవత్సరాల గ్యాప్ ఇచ్చిన పఠాన్గా వస్తే 1000 కోట్ల వరద పారింది. కానీ దాని ట్రైలర్కి వార్ 2 రేంజ్ రెస్పాన్స్ రాలేదు. థియేటర్స్లో కూడా పఠాన్ బానే ఆడిందంటారు. కానీ సౌత్లో ఈ మూవీ డిజాస్టర్. విచిత్రం ఏంటంటే ఈ మూవీనే కాదు, స్పై యూనివర్స్లో వచ్చిన టైగర్ సీక్వెల్స్ అన్నింటినీ ఇది పక్కన నెట్టింది. వార్కి వార్ 2కి ఉన్న తేడా అంటే ఎన్టీఆర్. వార్ 1లో టైగర్ ష్రాఫ్ ఉన్నాడు. వార్ 2లో తన ప్లేస్ని ఎన్టీఆర్ ఫుల్ఫిల్ చేశాడు. అన్నింటికి మించి ఇందులో ఎన్టీఆర్ గెస్ట్ రోల్ వేయలేదని తేలింది. తనది విలన్ రోల్ కాదని కన్ఫర్మ్ అయింది. ఇదే ఫ్యాన్స్కి గూస్ బంప్స్ తెప్పిస్తోంది. ఎక్కడా ఎన్టీఆర్ పాత్రని తగ్గించడం చేయలేదు కాబట్టి తన పాత్రకి అన్యాయం జరగలేదని ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. ఇక వార్ 2 ట్రైలర్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ హాలీవుడ్ మూవీలకి ఇచ్చే స్కోర్లా నెక్స్ట్ లెవెల్లో ఉందంటున్నారు. చాలా మంది విమర్శకులు కూడా ట్రైలర్కి ఫిదా అయ్యారంటే నిజంగా వార్ 2 ట్రైలర్ మ్యాజిక్ చేసింది. కాకపోతే గ్రాఫిక్స్ అక్కడ మాత్రం కంప్లైంట్స్ ఆగట్లేదు. టీజర్లో విఎఫ్ఎక్స్ మెయిన్ డ్రాబ్యాక్. ఇక ట్రైలర్లో కూడా అంతో ఎంతో గ్రాఫిక్స్ క్వాలిటీ మీదే కమెంట్స్ వస్తున్నాయి. కానీ ఆ కమెంట్స్ని కూడా లైట్ తీసుకునేంతగా వార్ 2 ట్రైలర్ మాస్ ఆడియన్స్కి ఫుల్ మీల్స్ ఇచ్చేసింది. ఇక థియేటర్స్లో ఏదో వండర్ జరిగేలా ఉందన్న హింట్ ట్రైలర్లో దొరికింది. కాబట్టి ట్రిపుల్ ఆర్తో పోలిస్తే అక్కడ కంటే వార్ 2లోనే ఎన్టీఆర్కి పాత్ర మరింత న్యాయం జరిగిందనే అంచనాలు పెరిగిపోతున్నాయి. ఫస్ట్ టైం ఓ బాలీవుడ్ మూవీకి సౌత్లో ఈ రేంజ్లో అంచనాలు పెరగటం అంటే ఒకటి ఎన్టీఆర్ కారణం, రెండు ట్రైలర్ నిజంగా క్వాలిటీ ఎమోషన్స్తో మైండ్ బ్లాంక్ చేయటం.